మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. రాజుల మొదటి పుస్తకం 8వ అధ్యాయం 57వ వచనం చూడండి. కాబట్టి మన దేవుడైన యెహోవా మనలను వదలకను విడువకను మన పితరులకు తోడుగా ఉన్నట్లు మనకును తోడుగా ఉండి తన మార్గములన్నిటినీ అనుసరించి నడుచుకొనున్నట్లుగాను తాను మన పితరులకిచ్చిన ఆజ్ఞలను, కట్టడలను, విధులను చేకొనున్నట్లుగాను మన హృదయములను తన తట్టు త్రిప్పుకొనును గాక. ఆయన తట్టు మన హృదయములను త్రిప్పుకొనుటకు ఆయన విడిచిపెట్టడు. ఆయన తట్టు మన హృదయాన్ని, నీ హృదయాన్ని దేవుని తట్టు త్రిప్పుకొనేదానికి నిన్ను విడిచిపెట్టకుండును గాక. ఈ రోజున నీ జీవితం అనుమానం ఒకసారి గుర్తెరుగు. నీ హృదయం ఎవరెవరి వైపు, దేని దేని వైపు తిరిగిందో గుర్తెరుగు. మనిషి వైపు నీ హృదయం తిరిగిపోయిందా? లేదా ధనాపేక్ష వైపు నీ హృదయం తిరిగిపోయిందా? లోకములో ఉన్న సుఖ భోగాల వైపు నీ హృదయం త్రిప్పబడిందా? లోకములో ఉన్న ఏమండి ఇచ్చల వైపు నీ హృదయం త్రిప్పబడిందా? లోక ప్రేమల వైపు నీ హృదయం త్రిప్పబడిపోయిందా? నా ప్రభు అంటాడు, నా వైపు, హల్లెలూయా, నీ హృదయం నేను త్రిప్పుకొందునుగాక. ఆయన మన హృదయాలని ఆయన వైపు త్రిప్పుకుంటాడు, ఆయన వైపు త్రిప్పుకుంటాడు. బైబిల్లో మనం గమనిస్తే చూడండి, ప్రియ దేవుని బిడ్డ, మనందరికీ బాగా పరిచయం. హృదయము అన్నిటికంటే చెప్పండి మోసకరమైనది, అది ఘోరమైన, ఎలాంటిది? మోసకరమైనది, తర్వాత ఘోరమైన వ్యాధి కలిగింది. హృదయం అది మోసకరమైంది, అది ఘోరాతి ఘోరమైన వ్యాధి కలిగింది. దాన్ని గ్రహించగలిగిన వాడు ఎవడు? దాన్ని గ్రహించగలిగిన వారు ఎవరు ఉండడంలే. మీరు మత్తయి సువార్తలోకి రండి. మత్తయి సువార్తమానం 15వ అధ్యాయం 18వ వచనం చూడండి. నోట నుండి బయటకు వచ్చినవి హృదయములో నుండి వచ్చును, ఇవే మనుష్యుని అపవిత్రపరుచునని మీరు గ్రహింపరా? దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండి. ఆలోచన చేయండి, హృదయం ఎంత ఘోరమైందంటే, ఎంత మోసకరమైంది అంటే, ఏమండి ఎంత చెడిపోయింది అని అంటే, మీరు అక్కడ గమనించండి, అక్కడ హృదయములో నుండే వస్తూ ఉంటాయి. ఏమేంటి? దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారాలు, వేశ్యాగమనములు, దొంగతనాలు, అబద్ధ సాక్ష్యాలు, దేవదూషణలు, ఒక్కొక్కటి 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 ఎక్కడి నుంచి వస్తాయి? హృదయములో నుంచే వస్తాయి. పైకి మాత్రం అందగాళ్ళలాగా కనిపిస్తాడు, పైకి మాత్రం ఆటగాళ్ళలాగా కనిపిస్తాడు, పైకి మాత్రం పాటగాళ్ళలాగా కనిపిస్తాడు, పైకి మాత్రం భక్తుల్లాగా కనిపిస్తాడు, పైకి మాత్రం పరిశుద్ధుల్లాగా కనిపిస్తూ ఉంటాడు. అర్థమవుతుందండి? పైకి మాత్రం ఏమండి చాలా చూడముచ్చటగా, ఏమండి మంచి స్వభావం, మంచి లక్షణాలు కలిగిన వ్యక్తివిగా కనిపించవచ్చు, పైకి బాగా కనిపించవచ్చు. అయితే ఎక్కడున్నాయంటే అవి చెప్పండి? అది ఘోరమైనది, మోసకరమైనది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అక్కడే ఉన్నాయి. వారు వీరు తేడా అనేది ఏమీ లేదండి. అర్థమవుతుందా? చిన్నవారని పెద్దవారని, సేవకులని విశ్వాసులని, ఏమండి పెళ్లి అయిన వారని పెళ్లి కాని వారని, ఏ తారతమ్యాలు వారు వీరు తేడా ఏమీ లేదు. మనుషులందరి హృదయం ఎలాంటిది అంటే చెడిపోయిందే. ఎక్కువగా ఈ మనిషి హృదయం ఏం చేస్తుందో తెలిసిన చెడు వైపే మొగ్గు చూపుతూ ఉంటుంది, చెడు వైపే ఆకర్షితమవుతూ ఉంటుంది, చెడు వైపే ఏమండి ఎక్కువగా లాగి పడేస్తూ ఉంటుంది వాని హృదయం. ఒకసారి జీవిత పరిస్థితులు ఆలోచన చేసే సహోదరుడా సహోదరి, దాని వ్యాధిని కానీ, దానిలో ఉన్న కపటాన్ని కానీ, దానిలో ఉన్న చెడుతనాన్ని కానీ, దానిలో ఉన్న భ్రష్టత్వాన్ని కానీ గ్రహించగలిగిన వారు ఎవ్వరూ లేదు. ప్రతి ఒక్కరు చూడండి, నేను పైకి బాగున్నానా, ముఖం నున్నగా ఉందా, ముఖం తెల్లగా ఉందా, ఏమండి కోల ముఖమా గుండ్రని ముఖమా, ఏమండి ఒకరిని ఆకర్షించగలిగిన ముఖమా, ఒకరు నన్ను ఏమండి ఆకర్షించే ముఖమా, ఏం పూద్దాం, ఏమండి ఎలా మారదాం అని పై రూపాన్ని చూసి మురిసిపోయే వాళ్ళ, పై రూపాన్ని సరి చేసుకునే వాళ్ళే ఉన్నారు ఈ రోజున. ఏ డ్రెస్ చేస్తే ఎలా కనిపిస్తాను, ఏ డ్రెస్ చేస్తే ఎలా ఉంటాను, ఈ పై రూపాన్ని చూసుకుంటున్నారు. కానీ హృదయ అంతరంగ లోతుల్లో దాగి ఉన్న ఈ పాడు స్వభావాలు, చెడిపోయిన హృదయాన్ని, భ్రష్టత్వం కలిగిన హృదయాన్ని, కపటం కలిగిన హృదయాన్ని గ్రహించలేకపోతా ఉన్నారు.
ఆలోచన దేవుని బిడ్డలారా, మందిరానికి వస్తూనే ఉన్నా, వాక్యం వింటూనే ఉన్నా, ఏమంటే దేవుని స్తుతిస్తూనే ఉన్నా, మహిమపరుస్తూనే, ఘనపరుస్తున్నా, కొనియాడుతూనే ఉన్నా, పాటలు పాడి ఆయన నామాన్ని ఎంతగా ఆరాధన చేస్తూ ఉన్నా లోపల పరిస్థితి గమనించగలుగుతూ ఉన్నారా? అందుకని ఆయన అంటాడు, రబ్బాయి నీ హృదయాన్ని నా త్రట్టు తిప్పుకుంటాను, నీ హృదయాన్ని నా త్రట్టు నేను త్రిప్పుకుంటాను. అట్టి కార్యం ప్రభు చేయును గాక. సొలొమోను గురించి మనం బైబిల్ వ్రాయబడిన ఆ సత్యాన్ని చాలాసార్లు గమనించాం. చూడండి, రాజుల మొదటి పుస్తకం 11వ అధ్యాయం 3వ వచనం. రాజుల మొదటి పుస్తకం 11వ అధ్యాయం 3వ వచనమా, అతనికి 700 మంది రాజకుమార్తెలైన భార్యలను 300 మంది ఉపపత్నులను కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును, చెప్పండి ఏం చేశారంట? ఒక ఆమెను చేసుకుంటేనే కష్టం, కనా కష్టం. తల్లిని చూడనీయరు, తండ్రిని చూడనీయరు. చూడనిస్తారా? చెప్పరేమండి? కన్న తల్లిని కన్న తండ్రిని చూడనీరు, అంత అన్నం పెట్టనీరు. ఇంకా ఏమంటారు తెలిసిన, వయసు ఉందిగా, కాళ్ళు బాగానే ఉన్నాయిగా, చేతులు బాగానే ఉన్నాయిగా, చేసుకోవచ్చుగా, తినొచ్చుగా, ఏం నేను చేసి పెట్టాలా? ఎవరు కొంచెం ఆలోచన చేయండి. ఏ మీ కాళ్ళు బాగాలేవా, మీ చేతులు బాగాలేవా? ఏది ఒక ఆమెను చేసుకుంటేనే కష్టం. 1000 మంది, 1000 మంది ఇక ఈ అయ్యగారి హృదయాన్ని జాగ్రత్తగా కాపాడతారా? ఒక మనిషే తిరిపి పడేస్తా ఉంది, ఒక మనిషే ఇంట్లో సమాధానం లేకుండా చేస్తూ ఉంది, ఒక మనిషే కుటుంబం కుటుంబంగా ఉండడంలే. ఐక్యంగా ఉందామనుకుంటే ఐక్యంగా ఉంచరు, సమాధానంగా ఉందామనుకుంటే సమాధానంగా ఉంచరు. ఒకరే. ఇప్పుడు అయ్యగారి పరిస్థితి ఆలోచన ఏం చేశారంటే, భార్యలు అతని హృదయమును త్రిప్పివేసేసారంట. అతని హృదయాన్ని తిప్పేసేసారంట. ఆ హృదయం ఎప్పుడైతే తిప్పబడిపోయిందో ఇక దేవుడు కనిపించట్లే, దేవుని మందిరము కనిపించట్లే, సేవకుడు కనిపించట్లే, ఏమండి ఆ ప్రార్థన లేదు, భక్తి లేదు, భయము లేదు. ఇక చివరికి ఇదే సొలొమోను ఏమండి అన్య దేవతలకు కట్టిన బలిపీఠం దగ్గరికి పోయి బలు చెల్లించి దానికి దండం పెట్టాడు ఈ భక్తుడు. ఎంతగా హృదయం తిప్పబడిందో గమనించండి.
ఆ హృదయం త్రిప్పబడిపోయింది. ఈ రోజున నీ జీవితం అనుభవం ఒకసారి గుర్తెరుగు సహోదరుడా సహోదరి. అన్య దేవతల తట్టు నీ హృదయం త్రిప్పబడిందా? లోకంలో ఉన్న అన్య దేవతలు అనేవి కాదు, ఆత్మ సంబంధంగా ఏమంటే ఎదగనీయకుండా ఏ అలవాటు, ఏ దురలవాటు, ఏ చెడు అలవాటు నీ జీవితాన్ని, నీ హృదయాన్ని త్రిప్పివేసింది. దేవుని వైపు మరలకుండా, దేవుని వైపు చూడకుండా, దేవుని ఆశ్రయించకుండా, దేవుని సన్నిధిలో నిన్ను ఉంచకుండా ఏది నీ హృదయం త్రిప్పివేసింది గమనించు. అందుకనే దావీదు మహారాజు చూడండి ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, 119:36 ఆ మాట చూడండి. లోభము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయాన్ని త్రిప్పుము. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయుము, నీ మార్గములలో నడుచుకొనున్నట్టు నన్ను బ్రతికించుము. యేసయ్యకి మహిమ కలుగును గాక. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దావీదుకి ఏమంటే ఆ దేవుని మార్గం అంటే చాలా ఆనందం, చాలా సంతోషం. ఆయన గారికి దేవుడన్నా, దేవుని సన్నిధన్నా, దేవుని ఏమంటే ఆ మందిరం అన్నా ఎంత మక్కువో, ఎంత ఆసక్తో. ఆయన అంటాడు, దేవుని మందిరాన్ని గురించిన ఆసక్తి నన్ను భక్షిస్తా ఉంది, దేవుని కొరకు నన్ను కనిపెట్టుకుంటూ ఉన్నా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా, దేవుని సన్నిధిలో స్తుతిస్తూ ఉన్నా. ఏమంటే ఇన్ని అనుభవాలలో నడిపించబడుతూ ఉన్నప్పటికీ ఆయన హృదయం ఏమవుతుంది తెలిసినా, ఆయన హృదయములో ఒకటి ఉంది, లాగి పడేస్తా ఉంది, లాగి పడేస్తా ఉంది. దేని వైపు అంటే మీరు గమనిస్తే లోభము. ఏంటది? లోభము అని అక్కడ రాయబడింది. ఆ తర్వాత వ్యర్థమైనవి అని అక్కడ రాయబడింది. లోభము తట్టు, వ్యర్థమైన వాటిని తట్టు ఇతని హృదయం ఆకర్షితమైపోతా ఉంది. అవి లాగేస్తా ఉన్నట్లుగా దేవుని వాక్యం మనకు తెలియజేస్తా ఉంది. దేవుని సన్నిధిలో ఉండాలనే ఆ మక్కువ ఆయనకు ఉంది. దేవుని మార్గాలంటే ఆయనకు ఆనందమే అయినప్పటికీ ఇహలోక విషయాల వెంట పరిగెత్తేలా చేసే ఒక ధోరణి, లోక సంబంధమైన వాటి కోసం ప్రాకులాడే ఒక ధోరణి అతని జీవితంలో ఉన్నట్లుగా, అతన్ని వెనక్కి లాగుతూ ఉన్నట్లుగా అతనికి తెలుసు. అతనికి తెలుసు కాబట్టి తెలుసుకున్న ఆయన అంతరంగిక జీవితం బాగుండాలి, అంతరంగిక జీవితం ఏమండి పరిశుద్ధమైనదిగా ఉండాలి, అంతరంగిక జీవితం దేవునికి అనుకూలమైనదిగా, దేవుడు మెచ్చతగినదిగా, దేవుడు ఇష్టపడేదిగా ఉండాలని కోరుకున్న ఆ దావీదు ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తాడు, అయ్యా నా హృదయం త్రిప్పివేయబడకూడదయ్యా, నా హృదయం త్రిప్పివేయబడకూడదు, నా కళ్ళు త్రిప్పివేయబడకూడదు నా తండ్రి, కరుణించయ్యా, లోభము తట్టు నా హృదయాన్ని త్రిప్పివేయకయ్యా, త్రిప్పివేయబడకూడదయ్యా, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు నీవు త్రిప్పివేయ, వ్యర్థమైన వాటి వైపు నా హృదయం ఆకర్షితమైపోతా ఉందయ్యా, ఎందుకు పనికిరాని వాటి వైపు నా హృదయం ఆకర్షితమైపోతా ఉందయ్యా, అదిగో అది నా హృదయాన్ని లాగేస్తా ఉందయ్యా. అన్నీ మంచి బుద్ధులే, అన్నీ మంచి స్వభావాలే. అర్థమవుతుందా? నీ హృదయం దేని వైపు ఆకర్షితమవుతుందో, నీ హృదయం ఎవరి వైపు, ఏ అలవాటు వైపు ఆకర్షితమవుతుందో అది నీకు తెలుసు, నిన్ను చూస్తూ ఉన్న దేవునికి తెలుసు తప్ప మరెవ్వరికి తెలియదు. ఆయన జీవితాన్ని ఆయన ఆలోచన చేసుకుని ఆయన అంటాడు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులని త్రిప్పివేయి, లోభము తట్టుకు ఏమండి కాక నీ శాసనము తట్టు నా హృదయాన్ని త్రిప్పయ్యా. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఈ రోజున ఈ మాటలు ఉంటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మన వ్యక్తిగత జీవితంలో పైకి బాగున్నామా లేదా అనేది నువ్వు చూసుకోవాల్సిందే. ఏమండి, పైన నన్ను చూసి మెచ్చుకుంటున్నారా లేదా నచ్చుతున్నారా, లేకపోతే నేను నచ్చుతున్నానా, ఒకరు నన్ను నచ్చుతున్నారా మెచ్చుతున్నారా, ఇవి కాదు నీకు అవసరమైంది. నువ్వు దేవుని బిడ్డవి కనుక, దేవుని నమ్మి నడిపించబడుతూ ఉన్న వ్యక్తివి కనుక, నీ హృదయంలో ఉండవలసిన ఆశ, నీ హృదయంలో ఉండవలసిన తపన పై అపియరెన్స్ కాదు, పై అపియరెన్స్ కాదు నీకు అవసరమైంది. అంతరంగిక స్వభావం ఆయన చూసి నిన్ను మెచ్చుకునేటట్లుగా నీ జీవితం నడిపించబడును గాక. ఆయనకి ఇష్టమైన జీవితం నువ్వు చేసేటట్లుగా నా ప్రభువు చేయును గాక. అందుకని ఆయన అంటాడు, నీ హృదయాన్ని నా తట్టు నేను తిప్పుకుంటాను. కనుక దేవుని కంటే అవి ఎక్కువైపోతా ఉన్నాయి. దేవుని కంటే సుఖానుభవం ఎక్కువైపోయింది నీకు. దేవుని కంటే అవన్నీ ఎక్కువైపోతున్నాయి కాబట్టి అవన్నీ నీకు మంచిగా కనిపిస్తా ఉన్నాయి. నిశ్చయముగా ఈ మాటలు ఒక్కొక్కరి జీవితంలో ఆయన నెరవేర్చును గాక. మందిరములో అడుగుపెట్టే ప్రతి ఒక్కరి హృదయం లోకం వైపు ఉందో లేకపోతే లోకపు ఆశల వైపు, ఇచ్చల వైపు ఏమంటే త్రిప్పబడి ఉందేమో నా ప్రభువుకు తెలుసు కనుక ఆయనతో మాట్లాడుతున్నాడు స్పష్టంగా. సహోదరుడా, యవనస్తుడా, యవనస్తురాలా, నీతోనే నీ కొరకే ఈ మాటలు చెప్తా ఉన్నాడు. ఇప్పుడైనా ఆయన వైపు నీవు తిరుగుతావా, ఆయన త్రిప్పుకునేటట్లుగా చేసుకుంటావా, అది నీ ఇష్టం.
ఆయన మాత్రం ఆయన కన్ఫర్మ్ అయిపోయాడు, ఆయన ఫిక్స్ అయిపోయాడు. ఇక మీదట నీ హృదయాన్ని నా వైపు త్రిప్పుకుంటాను రా అని. ఆయన వైపు త్రిప్పుకొనును గాక. మన హృదయం ఆయన వైపు త్రిప్పుకొనును గాక. మీ జీవితంలో ప్రభా కార్యము చేయును గాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.
నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు.